బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని నవాబుపేట గ్రామ శ్రీ కోదండ రామస్వామి ఆశీస్సులతో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో బూడిద అంజయ్య గురుస్వామి చేతుల మీదుగా సమిష్టి అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా శనివారం రోజు నిర్వహించారు. గణపతి పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ, అయ్యప్ప స్వామికి అభిషేకాలు, పదునెట్టంబడిపై పడిని వెలిగించి వరంగల్ యోగానంద్ గురుస్వామి, రాజుస్వామి భజన బృందంతో అయ్యప్ప స్వాములను పాటలతో నాట్యమాడించి ఉర్రూతలు ఊగించారు. శరణు ఘోషలతో నవాబుపేట పరిసర ప్రాంతాలు అయ్యప్ప నామ స్మరణలో మారుమోగాయి. కార్యక్రమంలో పన్నీరు శ్రీనివాస్ గురుస్వామి, వడ్యానం బాలగురుస్వామి, బొల్లంపల్లి నాగేందర్ గురుస్వామి, రేగు గిరి గురుస్వామి, బొల్లంపల్లి మహేందర్ గురుస్వామి, చిటుగుల వెంకటేష్ గురుస్వామి, గొరిగే మల్లేశం గురుస్వామి, వేణుగోపాల్ గురుస్వామి, యనగంతుల ఉప్పలయ్య గురుస్వామి, రామచంద్ర గురుస్వామి, వెంకట ఉపేందర్ రెడ్డి, బూడిదరాజు, కృష్ణ, వివిధ గ్రామాల నుండి అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు మన నవాబుపేట గ్రామంలో అత్యంత వైభవపేతంగా శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం పెద్దలు బ్రహ్మశ్రీ బూడిద అంజన గురుస్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరి అయ్యప్ప స్వామి పడిపూజలో పలు గ్రామాల నుండి, మండల పరిధిలో పలు గ్రామాల నుండి కొత్తపల్లి, వడిచెర్ల మరియు పటేల్గూడెం, సిరిపురం, జనగామ నుండి కూడా అనేక మందులు అనేక మంది అయ్యప్ప మాలాదారులు వచ్చి ఈ పడిపూజను విజయవంతం చేసిర్రు. వారికి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ పార్టిసిపేట్ చేయడం మాకు సంతోషకరం. గత ఇరవై రెండు సంవత్సర ఇరవై మూడు సంవత్సరాల నుండి ఈ అయ్యప్ప పడిపూజ మహా కార్యక్రమం ఈ నవాబ్పేటలో ఇదే సెంటర్లో ఎప్పటికి జరుపుకుంటాం. రాను రాను గతంలో చాలా అయ్యప్పలు గత పది సంవత్సరాల క్రితం చూసినట్టయితే ఈ గ్రామంలో యాభై నాలుగు మంది అయ్యప్పలు ఉండేది. క్రమేపీ ఈ మధ్యన పడిపోయి అనూన్యంగా ఈసారి భక్తి పర్వంతో స్వాములు కార్తీక మాసంన మాల ధరించి అయ్యప్ప స్వామి దర్శనం వెళ్ళే క్రమంలో ఈ పడిపూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ పడిపూజకు అయ్యప్ప స్వాములు మీ మీ కార్యక్రమాలన్నీ వదులుకొని మంచి భజనతో స్వామివారి పూజ అంగరంగ వైపు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
అయ్యప్ప శరణం. శ్రీ కోదండరామస్వామి వారి సౌజన్యంతో ప్రతి ఏటా నవాబ్పేట గ్రామంలో హరిహరసుతుడైనటువంటి అయ్యప్ప స్వామి పడిపూజ పడిపూజ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అన్యోన్యంగా అయ్యప్ప స్వాములు భజన కార్యక్రమంలో వారి యొక్క భక్తి పారవశ్యం పెట్టి ఎలాంటి ఇది లేకుండా సమయపాలన పాటించుకుంటూ అయ్యప్ప స్వామి పడి కార్యక్రమం పూర్తి చేసి దిగ్విజయంగా అందరి మన్ననలు పొంది మేము అని చెప్పి కోరుకుంటున్నాం.